జై తెలంగాణ, జై సేవాలాల్. అత్త ఆజే గౌర్ భాయినే, మార్ కుటుంబ సభ్యులనే, తాండే తాండేతి ఆజే భియావునే బాయియోనే, వేదిక ઉપર બેઠી જે આડીઓને, అలాగే సభ అధ్యక్షులు డాక్టర్ జగదీష్ గారు, అలాగే ఈ సభకు మన మినిస్టర్ గారు సత్యవతి రాథోడ్ గారికి, అలాగే గౌరవ పెద్దలు కవిత గారు, బిందు గారు, అలాగే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చిన కరాటే రాజు గారు, నెహ్రూ గారు, మన సీనియర్ నాయకులు కృష్ణభియా గారు, అజయ్ ప్రొఫెసర్ సురేష్ గారు, అలాగే మన కారే బాలు గారు, చాలామంది ఇట్లా పేర్లు చెప్పుకుంటూ పోతే చాలామంది చాలామంది వేరాಳು ఆమెల చేత రాసాజ్మి వేరాಳು ఆమెల చేత తమిన సేన సేన రామ్ రామ్. మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ప్రత్యేకంగా మా మీడియా సోదరులకి. ఇవాళ కలెక్టర్ గారు ప్రభుత్వం రెడ్ అలర్ట్ ఇచ్చారు, వర్షం బాగుందని. అందుకే మా జనాభా చాలా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా రాలే. అదర్వైజ్ మా మానుకోట గడ్డ మీద రాళ్ల వర్షం ఎలా కురిచిందో అలాంటి జనాభా ఉండేది. కాబట్టి చాలామంది మా వీరులు, మా ధీరులు చాలామంది చాలా చక్కగా మాట్లాడారు. నేను వాటి జోలికి పోకుండా పంతొమ్మిది వందల యాభైలో స్వాతంత్రం, నలభై ఏడు ఆగస్టు స్వాతంత్రం వస్తే యాభైలో ఎస్టీలో ఉన్నాం, ముప్పై ఒకటిలోనే ఉన్నాం. కొంతమంది ఈ ఆదివాసీ సోదరుల వల్ల చరిత్ర అయితే నేర్చుకున్నారు మా వాళ్ళు, చాలామంది చరిత్ర నేర్చుకున్నారు. మాకు ఎప్పుడో డిఎన్టీ నుంచి ఎస్టీలో కలిపారు. అసలు మా మూలాలు ఎక్కడి నుంచి వచ్చాయి, మేము ఎక్కడి నుంచి ఏం సేవ చేశాం దేశం కోసం అని చెప్పేసి అన్ని మూలాలు. ఒక సంతోష్ అనే అబ్బాయి మన మన దేంట్లో సోషల్ మీడియాలో చూశాను నేను. సంతోష్ అనే అబ్బాయి కావచ్చు, లక్ష్మణ్ కావచ్చు, మా సంజీవ్ కావచ్చు, చాలామంది మాట్లాడుతుంటే నిజంగా వాళ్ళు అపార్ట్మెంట్ చూపెడుతున్నారు. ఎక్కడి నుంచి ఎప్పుడు వచ్చింది, ఏ సంవత్సరం వచ్చింది, ఎంత అప్పుడు ఎంత ఉండే మా సంఖ్య, ఇప్పుడు ఎంత ఉంది అని చెప్పి చాలా చక్కగా అప్పటి వేరాళ్ళు జాత్, కష్టపడే వాళ్ళ జాత్, వాత్కతో వాత్ పడే వాళ్ళ జాత్ కొని పృథ్వీరాజ్ చౌహాన్ ఢిల్లీని గడగడలాడిచ్చారు. ఉత్తదాని ఏక్ రాజు ఒత్తకాయకు వేరి అక్కడ చూసిరా అని చెప్పేసి పంపిస్తే తలని తీసుకొచ్చిన జాతి మా వీరనారి జాతి, మా లంబాడి జాతి.
అప్పుడు లావణ్యం ఉప్పును వ్యాపారంగా చేసేవాళ్ళం. సంచార జాతి, చాలా కష్టపడి బతికే జాతి, అబద్ధమాడని జాతి. ఇవాళ క్షేత్రస్థాయి నుంచి ప్రైమ్ మినిస్టర్ ఇల్లు వరకు చూస్తే మన జాతే అంత నీతి నిజాయితీగా పనిచేస్తూ ఉంటుంది. అలాంటి జాతిని పట్టుకొని కొంతమంది ఆదివాసీ సోదరుల మధ్య, మా లంబాడి సోదరుల మధ్య చిచ్చు పెడుతున్నారు. ఇది కేవలం డ్రామా, జస్ట్ డైవర్ట్ అండ్ పాలిటిక్స్ చేస్తున్నారు. మీరు ఇంతకుముందు భీమా నాయక్ కానీ చాలామంది తమ్ముళ్ళు చాలామంది మాట్లాడారు. రిజర్వేషన్ తీసేయడం అనేది ఎవరి తరం కాదు, మీ తాతల తరం కూడా కాదు. నేను మొన్న సీతక్క ఎక్కడో చూశాను, ఒక సభలో మాట్లాడారు. సీతక్క మీరు ఏమంటున్నారు, మాకు మీకు చాలా ధన్యవాదాలు, ఏరోప్లేన్ తోటి పోల్చారు వాళ్ళు, ఏరోప్లేను మాది ఎడ్ల బండి అని చెప్పేసి. మరి మీరు కూడా ఏరోప్లేన్లో పో పోయండి. చదువు ఎవరి సొత్తు కాదు సీతక్క. ఆదివాసీ సోదరులారా, నేను మీకు ఒక మనవి చేస్తున్నా. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, తాగుదామంటే మంచినీళ్ళు లేదు, చదువుదామంటే కరెంట్ లేదు సీతక్క. ఆ రోజుల్లోనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నంత శిఖరాలకు చదివి రాజ్యాంగాన్ని రాసిన రాజ్యాంగకర్త బాబాసాహెబ్ అంబేద్కర్ కాదా అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. మేము I A I P S, I A S, I R S, I F S అయితలేము అని చెప్తున్నారు. అంటే మేము ఇవాళ మీకు ఎవరైతే కష్టపడతారో వాడి సొత్తు. ఇవాళ చదువుకు పేదరికం అడ్డు రాదు, ఇవాళ కులాలు అడ్డు రాదు, మతాలు అడ్డు రాదు. ఎవడైతే చదువుతాడో వాని సొత్తు చదువు తల్లి, అంతే తప్ప మీకు మీదేదో మేము గుంజుకున్నట్టు చదవండి బాగా రాత్రి పగలు, ఎవడొద్దంటాండు. ఇవాళ తండాలకు రోడ్లు లేక ఇవాళ ఎన్నో శతాబ్దాలుగా కొట్లాడాం. ఇంతకుముందు మా మిత్రులు చెప్పారు, ఇవాళ లంబాడి సోదరులను లంబాడి హక్కుల పోరాట సమితి పెట్టుకొని మా తండాలో మా రాజ్యం కావాలని పోరాడాం, మా పోడు భూముల పట్టాలు కావాలని పోరాడాం, రిజర్వేషన్ కావాలని పోరాడాం. ఇదంతా ఎవరిచ్చారు, ఏ పాలకులు ఏ ప్రభుత్వాలు ఇచ్చారో మీరు ఒక్కసారి దయచేసి గుండె మీద చేయి పెట్టుకొని గుర్తించాలి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మార్పు మార్పు అని చెప్పేసి ఈ బిడ్డలు లంబాడి బిడ్డలు ఓటేయకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేదా? రేవంత్ రెడ్డి గారు, నేను రాజకీయాల జోలికి పోను, కానీ నువ్వు మా లంబాడీలను రెచ్చగొడుతున్నావు. లగచర్ల కాడ లగచర్ల లంబాడీల భూములు గుంజుకొని ఇవాళ జ్యోతి అనే అమ్మాయి కడుపుతోటి ఉంటా. ఏ ఎవడా ఏంట్రా ఏ ఇవాళ చాలా తప్పు చేస్తున్నారు. ఇవాళ పాలకులే పాలకులే రెచ్చగొట్టి మనలను రెచ్చగొట్టి ఇద్దరి అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండే వాళ్ళను రెచ్చగొడుతున్నారు. ఇది మంచిది కాదు. పైన కేంద్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తాం. ఇప్పటికైనా మీరు స్టెప్ తీసుకోండి, మమ్మల్ని లంబడులను రెచ్చగొట్టకండి. మా కష్టపడి మేము బతికే వాళ్ళం, మేము అందరి మా కాయ కష్టంతో బ్రతికే వాళ్ళం. కాబట్టి మీరు చదువుకుంటే మీరు కూడా ఐపీఎస్ ఐఏఎస్లు అవుతారు, ఐఆర్ఎస్లు అవుతారు, సీఎంలు అవుతారు. కానీ చదివేవాడికి మీరు ఎట్లా చదువుతారు అంటే అది న్యాయమా, ధర్మమా? అరే ఇది ఎక్కడి న్యాయం? అంటే చదవకూడదా? ఐపీఎస్ ఐఏఎస్ లంబడోళ్ళు కాకూడదా? అరే ఐక్యరాజ్య సమితి ఇచ్చింది కదా వాళ్ళు తెలివి కల్లోలని. తెలివి ఎవరిదన్నా అబ్బ సొత్తా? ఎవరు చదివితే వాడి సొత్తు కదా. ఇది నేనేమంటున్నా, దయచేసి దయచేసి చాలామంది ఇప్పటికీ మనమంతా ఒక్కటైనా ఇంకా ఒక్కటై ముందుకు కొట్లాడవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. నేను మన నాయకులను ఎవరైతే నేను రిక్వెస్ట్ చేశానో, మొన్న నేను ఇక్కడి నుంచే ఈ గడ్డపై నుంచే రిక్వెస్ట్ చేశాను, మీరందరు దయచేసి రాండి, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సే భళంజావనం మీరందరు రావాలి అని చెప్పి ఫోన్ చేసిన కొంతమంది నాయకులు వచ్చారు. మీరు కూడా లంబడోళ్ళ ఓట్లతో గెలిచారు. ఇవాళ రాబోయే రోజులలో నలభై ఐదు యాభై సీట్లు ఎవరైతే మా లంబాడి బిడ్డలు ఓట్లు వేస్తారో వాళ్ళే గెలుస్తారు, ఏ పార్టీ అయినా కావచ్చు. కాబట్టి రాజ్యాధికారం కావాలంటే మనమంతా కలిసిమెలిసి ఉండాలి మిత్రులారా. ఎవరికైనా ఈగ వాళ్తే ఆ ఈగను చంపేంత వరకు మనం నిద్రపోవద్దు. దయచేసి దయచేసి మనకు ఏదైనా పొరపాట్లు జరిగితే నాలుగు గోడల మధ్యన మనం కూర్చొని మాట్లాడుకుందాం. కానీ జాతికి ఏమనైతే మనమందరం కలిసిమెలిసి కలిసి కలిసి కట్టుగా పోరాడవలసిన బాధ్యత మన అందరిపైన ఉంది. నాకు పది సంవత్సరాలు భిక్ష పెట్టారు. ఇవాళ నా కాలంలో నేను పది సంవత్సరాలు పరిపాలించిన కాలంలో నేను మహబూబాబాద్కి ఏం చేశానో మీకు కనబడుతుంది. కాబట్టి దయచేసి దయచేసి రాని నాయకులకు నేను హెచ్చరిస్తున్నా, మా లంబాడి బిడ్డలకు హెచ్చరిస్తున్నా, దయచేసి ముందు ముందు మీరు కలిసి రావాలి. విడిపోతే అనవసరంగా ఆగమైపోతారు. కాబట్టి దయచేసి కలిసి కట్టుగా మీరు ముందుకు రావాలి, మాతోటి నడవాలి. ఇవాళ ఎవరైతే సంఘాలు అందరు కలిసిమెలిసి చేశారో, ఇంత ఘనంగా చేశారో, వాళ్ళు పాపం పదిహేను రోజుల నుంచి కష్టపడ్డారు. వాళ్లకు ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు కలిసికట్టుగా ఉందాం. ఏక్ వాత్ ఏక్ జాత్ ఏక్ సాత్ కనుక జకో आपण चरेन సేవాలాలేర్ బాహర్ అడుగుతాడం आपण చాలనో దానికి కేతో హుయో కత్తే కత్తే తిగో ఆజే భాయి భియావన అజయ్ కవిత హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై సేవాలాల్. లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత.